టాలీవుడ్ ఇండస్ట్రీలో అల్లు మెగా ఫ్యామిలీకి ఉన్న క్రేజ్ గురించి అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండు ఫ్యామిలీల మధ్య దగ్గరి సంబంధం ఉన్నప్పటికీ ప్రతిసారి ఈ ఫ్యామిలీ మధ్య లోలోపల క్లాషెస్ అవుతున్నాయి. అవి బయటపడేలోపు మళ్ళీ కలిసిపోతున్నట్లే అనిపిస్తున్నారు. కానీ ఏదో అందరి ముందు అలా అని లోపల మాత్రం రెండు ఫ్యామిలీస్కి పడ్డం లేదని చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ముఖ్యంగా రామ్ చరణ్ నటించిన పెద్ది మూవీలోని చికిరి చికిరి పాట తర్వాత రెండు ఫ్యామిలీస్ మధ్య మరింత దూరం పెరిగిందని టాక్ వస్తుంది. అసలు చికిరి పాట వల్ల వీరి ఫ్యామిలీలో ఏం జరుగుతుంది? ఆ ఒక్కడి వల్లే రామ్ చరణ్కి అల్లు అర్జున్కి పడడం లేదా? నిజంగానే రామ్ చరణ్ ఉపాసన నుండి అంత కట్నం తీసుకున్నాడా? కాజల్ రామ్ చరణ్ మధ్య జరిగింది ఏంటనే విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు అల్లు మెగా ఫ్యామిలీ మధ్య నిజంగానే విభేదాలున్నాయని మీరు అనుకుంటున్నారా? ఉంటే అది రీజన్ ఏంటి అనే విషయాలు కామెంట్స్లో చెప్పండి. వీడియోలోకి వెళ్తే అసలు చికిరి పాట వల్ల జరుగుతున్న ఇష్యూ ఏంటి అనేది చూద్దాం. డైరెక్టర్ బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రూపొందుతున్న పెద్ది మూవీలో రామ్ చరణ్, జాన్వీ కపూర్ జంటగా నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే రీసెంట్గా ఈ మూవీ నుండి చికిరి చికిరి సాంగ్ను రిలీజ్ చేయగా ఇందులో రామ్ చరణ్ లుక్స్ అలాగే మాస్ డాన్స్ అందరినీ ఫిదా చేశాయి. ప్రస్తుతం ఈ సాంగ్ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉంది. ఇక ఈ సాంగ్కి కొరియోగ్రఫీ చేసింది ఎవరో కాదు, జానీ మాస్టర్. అవును, ఈ సాంగ్తో జానీ మాస్టర్ తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. ఎందుకంటే ఆ మధ్య లైంగిక ఆరోపణల విషయంలో జానీ మాస్టర్ జైలుకెళ్లగా ఈ కారణంగా అతనికి రావాల్సిన నేషనల్ అవార్డు కూడా రాకపోవడంతో అతని కెరియర్ డౌన్ అయింది. దీంతో జానీ మాస్టర్ ఇక ఇండస్ట్రీలో కనిపించటని అందరూ ఫిక్స్ అయ్యారు. కట్ చేస్తే ఇప్పుడు పెద్ది మూవీతో రీఎంట్రీ ఇవ్వడంతో అందరూ జానీ మాస్టర్ is back అంటున్నారు. నిజానికి రామ్ చరణ్ జానీ మాస్టర్ పరిస్థితిని అర్థం చేసుకుని అతని ఇంటికి వెళ్లి ధైర్యం చెప్పడంతో పాటు తన మూవీ పెద్దిలో కొరియోగ్రఫీ చేసే ఛాన్స్ ఇవ్వడంతో జానీ మాస్టర్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యి చికిరి చికిరి సాంగ్కి మంచి మాస్ స్టెప్స్ అందించాడు. కానీ మరోవైపు ఈ విషయంలో అల్లు అర్జున్ రామ్ చరణ్ విషయంలో చాలా కోపంగా ఉన్నాడని తెలిసింది. అదేంటంటే తాను నటించిన పుష్ప మూవీలో అల్లు అర్జున్ జానీ మాస్టర్కి ఛాన్స్ ఇవ్వగా అతను తన మూవీలో అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్న అమ్మాయిని లైంగికంగా వేధించాడని, అందుకు అతన్ని ఆ మూవీ నుండి తీసేశారని, అలాంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తికి పెద్ది మూవీలో ఛాన్స్ ఇవ్వడం అల్లు అర్జున్కి నచ్చలేదని తెలిసింది. అయితే ఒక విధంగా ఆ అమ్మాయి తనకి జరిగిన అన్యాయం గురించి ముందుగా అల్లు అర్జున్ సుకుమార్కి చెప్పగా వారు తనకి సపోర్ట్ చేయడం వల్లే ఆమె అటు ఇటు ఫిలిం కౌన్సిల్లో అటు పోలీస్ స్టేషన్లో జానీ మాస్టర్పై కంప్లైంట్ ఇచ్చిందట. దీంతో ఆమె పెట్టిన కేసు వల్ల జానీ మాస్టర్ ఒక నెల జైల్లో ఉండగా ఆ తర్వాత బెయిల్ మీద బయటికి రావడంతో తనకెవరూ ఛాన్స్ ఇవ్వరనుకున్నారు. కానీ రామ్ చరణ్ జానీ పరిస్థితి అర్థం చేసుకుని ఛాన్స్ ఇవ్వడంతో మళ్ళీ రామ్ చరణ్ అల్లు అర్జున్ మధ్య మనస్పర్ధలు స్టార్ట్ అయ్యాయని టాక్ వస్తుంది. కానీ రామ్ చరణ్ మాత్రం అవేం పట్టించుకోకుండా తన పనిలో తాను బిజీగా ఉన్నాడు. అయితే రామ్ చరణ్ తీసుకున్న కట్నం గురించి కొన్ని అనుమానాలు ఉండగా అవి కూడా ఇప్పుడు చూద్దాం. రామ్ చరణ్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి ఇరవై ఏడున తమిళనాడులోని చెన్నైలో చిరంజీవి సురేఖ దంపతులకి జన్మించాడు. ఇక చిరంజీవి గురించి అందరికీ తెలిసిందే. టాలీవుడ్లో మెగాస్టార్గా ఎదిగి రామ్ చరణ్తో పాటు తన ఫ్యామిలీకి చెందిన వారసులని ఇండస్ట్రీకి పరిచయం చేసి వారికి ఒక లైఫ్ ఇచ్చాడు. రామ్ చరణ్కి సుస్మిత అనే అక్క, శ్రీజ అనే చెల్లెలు ఉన్నారు. అయితే చిరంజీవి ఇద్దరు కూతులకి ఇచ్చినంత ఫ్రీడమ్ రామ్ చరణ్కి ఇవ్వలేదు. రామ్ చరణ్ యొక్క భయంతో ఒక పద్ధతిలో పెంచడంతో ఇప్పటికీ రామ్ చరణ్ చిరంజీవి మాటని కాదనడు. ఇక రామ్ చరణ్ స్టడీస్ విషయానికి వస్తే చెన్నైలోని పద్మశేషాద్రి బాలభవన్లో చదివాడు. అయితే చరణ్ చిన్నప్పటి నుండి సినీ వాతావరణంలో పెరగడంతో తనకి కూడా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. మరోవైపు చిరంజీవి కూడా తన వారసుడిని తనలాగా స్టార్ హీరో చేయాలనే ఆశతో ఉండడంతో అందుకోసం చిరంజీవి చిన్నప్పటి నుండి రామ్ చరణ్కి డ్యాన్స్, హార్స్ రైడింగ్, ఫైటింగ్స్ లాంటివి నేర్పిస్తూ హీరోకి కావాల్సిన అన్ని విద్యల్ని నేర్పించడం మొదలుపెట్టాడు. అలా ఈ స్కిల్స్ నేర్చుకుంటూనే మరోవైపు స్టడీస్ మీద ఫోకస్ పెట్టాడు చరణ్. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండు తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీ చెన్నై నుండి హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడంతో చిరంజీవి ఫ్యామిలీ కూడా హైదరాబాద్కి వచ్చి సెటిల్ అయింది. దీంతో చరణ్ తన స్కూలింగ్ని బేగంపేటలోని పబ్లిక్ స్కూల్లో కంటిన్యూ చేయగా తర్వాత సెయింట్ మేరీస్ కాలేజ్లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాడు. తర్వాత యాక్టింగ్ నేర్చుకోవడం కోసం తండ్రి సపోర్ట్తో ముంబైలోని కిషోర్ నమిత్ కపూర్ యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అయ్యి యాక్టింగ్ను నేర్చుకున్నాడు. నిజానికి రామ్ చరణ్ చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి అడుగు పెట్టాలని అనుకున్నాడు. ఎందుకంటే తనకంటే మూడేళ్లు పెద్ద అయిన అల్లు అర్జున్ చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగు పెట్టగా అలా చరణ్కి కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా చేయాలని ఇంట్రెస్ట్ బాగా ఉండేది. కానీ చిరంజీవి తన కొడుకుని లాంచ్ చేస్తే హీరోగానే చేయాలని డిసైడ్ అయ్యి అందుకు ఒప్పుకోలేదు. తర్వాత చరణ్కి హీరో రేంజ్ రావడంతో ఇండస్ట్రీకి పరిచయం చేయడం కోసం ఓసారి చిరంజీవి తన మూవీ ఫంక్షన్కి రామ్ చరణ్ తీసుకెళ్లగా అక్కడ చరణ్ లుక్స్ చూసి కొందరు ట్రోల్స్ చేయడంతో చిరంజీవి తట్టుకోలేకపోయాడు. అయితే అల్లు అర్జున్ లుక్స్ కూడా స్టార్టింగ్లో బాగాలేకపోవడంతో అల్లు అరవింద్ అల్లు అర్జున్కి ప్లాస్టిక్ సర్జరీ చేయించి లుక్స్ చేంజ్ చేయించి మూవీస్ చేయించగా అప్పుడు అల్లు అర్జున్కి మంచి గుర్తింపు వచ్చింది. అలా ఈ క్రమంలో రామ్ చరణ్కి కూడా ప్లాస్టిక్ సర్జరీ చేయించి మంచి స్టోరీ కోసం చూడడం మొదలుపెట్టారు అల్లు అరవింద్, చిరంజీవి. దీంతో పూరి జగన్నాథ్తో చిరుత మూవీని ప్లాన్ చేయగా పూరి జగన్నాథ్ ఆ మూవీలో హీరోయిన్ కోసం వెతికే క్రమంలో అప్పటికే మోడలింగ్లో మంచి గుర్తింపు పొందిన నేహా శర్మని సెలెక్ట్ చేసి షూటింగ్కి ముందే వీరిద్దరి మధ్య కెమిస్ట్రీని వర్కౌట్ చేపించాలని పూరి జగన్నాథ్ వీరిద్దరిని కొన్ని రోజులు బ్యాంకాక్కి తీసుకెళ్లి ఫ్రీగా వదిలేశాడు. ఇక ఎప్పుడైతే ఇద్దరి మధ్య మంచి అండర్స్టాండింగ్ వచ్చిందో వెంటనే చిరుత మూవీని స్టార్ట్ చేశారు. అలా సెట్లో వీరిద్దరూ క్లోజ్గా ఉండడం గమనించిన Allu Aravind Chirutha movie shooting complete అవ్వగానే నేహా శర్మని రామ్ చరణ్ నుండి దూరంగా ఉండమని లేదంటే సినిమాల్లో ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పాడు. కానీ ఆమె వినకపోయేసరికి ఆ మూవీ తర్వాత ఆమెకి తెలుగులో ఎవ్వరూ అవకాశాలు ఇవ్వకపోవడంతో బాలీవుడ్కి వెళ్ళిపోయింది. ఇక రామ్ చరణ్ మొదటి మూవీ హిట్ అవ్వడంతో తనకి సంబంధించిన మూవీ డేట్స్, డైరెక్టర్ల విషయాలన్నీ అల్లు అరవిందే దగ్గరుండి చూసుకునేవాడు. తర్వాత రాజమౌళి డైరెక్షన్లో మగధీర మూవీ చేయగా ఆ మూవీతో చరణ్కి క్రేజ్తో పాటు ఫాలోయింగ్ పెరిగింది. అయితే ఈ మూవీ సమయంలో కాజల్ చరణ్ క్లోజ్గా ఉండగా ఆ తర్వాత వీరిద్దరూ కలిసి నాయక్ ఎవడు గోవిందుడందరి వాడలే అనే మూవీస్ని చేయగా వీరిద్దరి మధ్య ఏదో ఉందనే వార్తలు బయటికి రావడంతో వెంటనే అల్లు అరవింద్ చిరంజీవితో మాట్లాడి చరణ్కి పెళ్లి చేద్దామని ఒప్పించాడు. ఇక చిరంజీవి కూడా సరే అనడంతో మంచి సంబంధాన్ని ఎతికే క్రమంలో అపోలో హాస్పిటల్ ఫౌండర్ అయిన ప్రతాప్ శ్రీరెడ్డి మనవరాలు ఉపాసన గురించి తెలిసి మంచి పేరు ప్రతిష్ట ఉన్న ప్రతాప్ రెడ్డితో సంబంధాన్ని ఎలాగైనా ఫిక్స్ చేయాలని అల్లు అరవింద్ అనుకున్నాడు. కానీ చరణ్కి అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయినా తండ్రి కోసం పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు. ఈ క్రమంలో రామ్ చరణ్ ఉపాసన మొదటిసారి లండన్లో కలవగా రెండు నెలల్లోనే ఒకరిపై ఒకరికి మంచి అండర్స్టాండింగ్ వచ్చి వీరిద్దరూ రెండు వేల పన్నెండు జూన్ పద్నాలుగున గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. ఆ సమయంలో ఉపాసన లుక్స్ చూసి కట్నం కోసమే చరణ్కి పెద్ద అమ్మాయితో పెళ్లి చేశారనే వార్తలు వచ్చినప్పటికీ వాళ్ళు అవేం పట్టించుకోలేదనే చెప్పాలి. కానీ ఉపాసన మాత్రం చరణ్కి గట్టిగా కట్నం ఇచ్చిందని తెలిసింది. రామ్ చరణ్కి రెండు వందల కోట్ల చార్టెడ్ ఫ్లైట్ని ఎంగేజ్మెంట్ కానుకగా ఇవ్వగా పెళ్లి కట్నంగా హైదరాబాద్లో ఎనిమిది వందల కోట్ల హోటల్ ల్యాండ్స్ ప్రాపర్టీస్ని ఇస్తూ చెన్నైలో ఆరు వందల ఎనభై కోట్ల రూపాయల కాంప్లెక్స్ని, హోటల్స్ని రెండు వందల ఎనభై కోట్ల రూపాయల అకౌంట్కి ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. ఇక అలా రామ్ చరణ్కి కట్నం కింద రెండు వేల కోట్ల రూపాయలకి పైగానే రావడంతో ఇప్పుడు రామ్ చరణ్ ఆరు వేల కోట్ల రూపాయల నెట్వర్త్తో ఉన్నాడని తెలుస్తోంది. అయితే పెళ్ళై పదేళ్ళు అవుతున్నా పిల్లలు కాకపోవడంతో ఈ విషయం గురించి పదే పదే వీరికి ప్రశ్నలు ఎదురవడంతో అప్పటికే ఉపాసన ఫ్రీజ్ చేసి పెట్టిన ఎగ్స్తో ప్రొసీజర్ స్టార్ట్ చేయగా రామ్ చరణ్ ఉపాసన రెండు వేల ఇరవై మూడులో ఒక అమ్మాయికి జన్మనిచ్చారు. అయితే వారసుడు ఉంటే బాగుంటుందని అందరూ అనుకోగా దీంతో చిరంజీవి కూడా వారసుడు కోసం రామ్ చరణ్కి ప్రెజర్ ఇవ్వగా అందుకు రామ్ చరణ్ ఉపాసనతో కలిసి డాక్టర్ల సలహా మేరకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయగా ఇప్పుడు కవల పిల్లలకి జన్మనివ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ క్రమంలోనే దీపావళి రోజున శ్రీమంతం కార్యక్రమాన్ని అరేంజ్ చేయగా ఈ ఫంక్షన్కి టాలీవుడ్లో నటీనటులు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లతో పాటు తమ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రాగా అల్లు అరవింద్ ఈ వేడుకకి అటెండ్ కాకపోవడంతో మళ్లీ అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య గొడవలు స్టార్ట్ అయ్యాయని అనుకున్నారు. కానీ అల్లు శిరీష్ ఎంగేజ్మెంట్ రోజున మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ కలిసి ఆ వేడుకల్లో పాల్గొన్నారు. ఇక ఇరు కుటుంబాలకి పర్సనల్గా ఎటువంటి గొడవలు లేవు. కానీ ప్రొఫెషనల్గా రామ్ చరణ్కి అల్లు అర్జున్కి మధ్య జానీ మాస్టర్ వల్ల, అలాగే గతంలో అల్లు అర్జున్ తాను ఎవరో సపోర్ట్తో ఇండస్ట్రీకి రాలేదని చిరంజీవిని ఉద్దేశించి కామెంట్స్ చేయడంతో ఆ విషయాల్లోనే ఇద్దరి మధ్య దూరం పెరిగిందని అంటున్నారు. కానీ ఏం జరిగినా ఎన్ని జరిగినా వాళ్ళంతా ఒకటే ఫ్యామిలీ కాబట్టి ఈజీగా కలిసిపోతారని చెప్పాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.